Hello అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను మీ Mounika. Welcome back to Mounika kitchen vlogs. ఈ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా? ఇది pesarapappusaggubiyyampayasam అండి. ప్రాసెస్లోకి వచ్చేద్దాం. ముందు మందపాటి గిన్నె తీసుకుని ఒక హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుని దోరగా వేపుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని. వేగిన తర్వాత ఈ పప్పుని తీసుకుని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని బాగా క్లీన్ చేసుకుని అదే కప్పులో కప్పు నిండా వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. ఇది ఒక పావు గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకు పప్పు అనేది బాగా ఉడుకుతుంది. అలాగే మనం సగ్గుబియ్యం కూడా నేను ఇదే కప్పుతో ఒక హాఫ్ కప్ తీసుకుని నానబెట్టుకుంటున్నాను. ఇది మాత్రం ఒక 15 నుంచి 20 నిమిషాలు మాత్రం పడుతుంది ఇవి నానడానికి. ఎందుకంటే సగ్గుబియ్యం నేను పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను, మీరు చిన్నవైనా సరే పర్లేదు, ఏదైనా కూడా ఒకటే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును అందులో యాడ్ చేసుకుని, ఇందులో ఆల్రెడీ ఒక కప్పు వాటర్ ఉన్నాయి కదా, ఇంకో హాఫ్ కప్ కూడా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. కుక్కర్లో ఉన్న గాలంతా పోయిన తర్వాత మూత తీసుకుని ఏదైనా గరిటెతో కానీ స్పూన్తో కానీ ఒకసారి స్మాష్ చేసుకోండి. దీన్ని ఎక్కువ స్మాష్ చేయక్కర్లేదు, కొంచెం పప్పులా తగిలితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అదే గిన్నెలోకి మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అదే వాటర్తో పోసేస్తున్నాను. అలాగే ఇంకో పక్కన స్టవ్ ఆన్ చేసుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని ఒక 2 నుంచి 3 స్పూన్లు వాటర్ వేసుకుని కరిగించుకోవాలి. ఇది ఎక్కువ మనకి తీగ పాకాలు అలాగట్ట ఏమీ రావసరం లేదు, జస్ట్ ఉండలు లేకుండా బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. మీకు ఇందులో ఏదైనా ఉన్నాయని దుమ్ము అలా ఉందని డౌట్ ఉంటే వడకట్టుకుని పక్కన పెట్టుకోండి. అలాగే దించిన తర్వాత 2 కప్పులు పాలు కూడా కాచుకోండి. ఇప్పుడు మన సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. ఇందులోకి మనం ముందుగానే ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పు, అది ఇందులోకి యాడ్ చేసుకుని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోండి. ఎందుకంటే సగ్గుబియ్యము అడుగంటే అవకాశం ఉంది, పెసరపప్పు కూడా అడుగంటుతుంది. మీరు సగ్గుబియ్యం ఉడకబెట్టేటప్పుడు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీకు కొంచెం వాటర్ అవసరం అనుకుంటే యాడ్ చేసుకోండి సగ్గుబియ్యం ఉడికేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కరిగించుకున్న బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా మొత్తం ఒకసారి ఇందులో మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఈ రెసిపీ మనం చేస్తున్నంతసేపు దగ్గరే ఉండాలండి, ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కాచి పెట్టుకున్న 2 కప్పుల పాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ కన్సిస్టెన్సీ ఇంకొంచెం లూజ్గా కావాలనుకుంటే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు పాలు విరుగుతాయనే డౌట్ ఉంటే స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేసుకుని మళ్ళీ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను.
అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. మీరు ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి. ఒకసారి ఇదంతా కలుపుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మన పాయసానికి పడుతుంది. చాలా ఈజీ అండ్ టేస్టీగా మన సగ్గుబియ్యం పాయసం రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇది వేడివేడిగా తింటుంటే చాలా బాగుంటుందండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఎవరైనా సరే తినొచ్చు హ్యాపీగా. మన video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి.